jubleehills by elections వచ్చినాయి. ఇక్కడ ఎవరికి వారు మేము గెలుస్తామని అంటున్నారు. ప్రజల ఆదరణ ఎటువైపు ఉంది, ఎవరు ఆశీర్వదిస్తారు, ఎవరి జెండా ఏ పార్టీ జెండా ఎగురుతుందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో గులాబీ జెండా ఎగరబోతుంది. ప్రజల ఆశీర్వాదం అంతా kcr గారి దిక్కు, maganti sunitha గారు మా అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. దానికి ఉదాహరణగా మీరు తీసుకోవచ్చు, ఏ సర్వేని చూసుకున్నా కూడా ఇవాళ రేపు సర్వే రిపోర్ట్లల్లో ఏ సర్వే రిపోర్ట్ని చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి సర్వే రిపోర్ట్లు చూస్తున్నాయి. మేమేదో చెప్పాల్సిన అవసరం లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ఏ పథకాలు కూడా అమలు పరచకపోవడం, స్కూటీ ఇస్తా అని స్కూటీ ఇవ్వలేదు, లేకుంటే పెన్షన్లు ఇస్తా, ఎన్ని అంటే వాళ్ళు 420 హామీలు
అంటే వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది, మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, ప్రజలందరికీ కూడా చేరుతున్నాయి, ప్రజలు jubleehills నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 1,00,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని వాళ్ళు అంటారు.
లెక్క ప్రకారం అయితే ఎవరు రూలింగ్లు ఉంటే వాళ్ళు గెలవాలండి. ఏ పార్టీ అయితే రూలింగ్లు ఉంటో ఆ పార్టీ బై ఎలక్షన్ గెలుచుకుంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంత దుస్థితి, ఎంత దిగజారిపోయిందంటే, ఎంత అధ్వానంగా ఉందంటే ఈ jubleehills ఎలక్షన్స్ తోటి నిరూపించబడుతుంది. ఎందుకంటే రూలింగ్లో ఉన్న పార్టీ బై ఎలక్షన్ ఓడిపోవడం అన్నది ఇప్పుడు ప్రథమం.
ఎందుకన్నా ఇప్పుడు 6 గ్యారెంటీలు ఫ్రీ బస్ పెట్టిర్రు, ఉచిత కరెంట్ ఇస్తున్నా అంటుర్రు.
6 గ్యారెంటీలు ఎక్కడ అయితే లేవు, 6 గ్యారెంటీలు అనేవి ఎక్కడ అమలు పరుస్తలేరు. 6 గ్యారెంటీలు అయ్యేది ఉంటే మంచిగానే ఉండు, అయ్యేది ఉంటే కాంగ్రెస్ పార్టీ గెలుతు కదా, అది అయితే లేదు కాబట్టి ఈ ప్రజలందరూ చాలా వ్యతిరేకతతో ఉన్నారు. మెయిన్గా hydra కాబట్టి ఈ సిటీలో వ్యతిరేకతతో ఉన్నారు. అసలు ఎన్ని అంటే వాళ్ళ మంత్రుల వల్లనే మనం చూస్తున్నాం.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి ఇట్లా కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతురా?
అంటే కామన్గా ఏంటంటే నేను బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదండి, నేను బీఆర్ఎస్ పార్టీ అయినప్పటికి కూడా నేను మీకు చెప్పిన ఏంది, కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన సీట్ ఇది. ఎందుకంటే బై ఎలక్షన్
అంటే cm revanth రెడ్డి ఏమంటుండంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను చూసి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నాయకులు లీడర్లు ఓరుస్తలేరు కాంగ్రెస్ పార్టీని అంటారు.
అంత సీన్ లేదండి, ఎందుకంటే అభివృద్ధి పనులు అనేవి అక్కడ లేవు. అట్లాంటి సినిమా ఉంటే బాగానే ఉండు, వాళ్ళు చేసింది ఏం లేదు కాబట్టి ఇవాళ పరిస్థితి. ఇలా ప్రజలు రిజెక్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీని రిజెక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. తగిన బుద్ధి గుణపాఠం కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తారు. ఎందుకంటే వారు చూసింది కదా, ఇలా ktr గారి మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నట్టే ఫ్రస్ట్రేషన్ గురైనరు. వాళ్ళ మంత్రులు మంత్రుల బిడ్డలే ఎప్పుడైనా లేస్తే కుర్చీ గుంజుకుందామని చెప్పి చూస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పింది. అంటే ఫస్ట్ ఆయన పొజిషనే ఆయనకు మంచి లేదు. ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మీ సీట్ని కాపాడుకోండి, తర్వాత మీరు జూబ్లీహిల్స్ని గెలిపించడం అని తర్వాత సంగతి. ఫస్ట్ ముఖ్యమంత్రి గారి సీట్ని కాపాడుకుంటే అదే చాలా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను.
అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ జూబ్లీహిల్స్లో maganti gopinath 3 సార్ల ఎమ్మెల్యే చేసినటువంటి పని. అయితే ఈ jubleehills నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశాడు, ఏం డెవలప్ చేశాడు అంటే ఏం చెప్తారు?
ప్రజలు ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేను మళ్ళీ మళ్ళీ గెలిపిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
ఈ డెవలప్మెంట్ ఆ డెవలప్మెంట్ కాదండి, మనకు కష్టపడి ఒక్కసారి ఎమ్మెల్యేకి గెలుస్తాం. మనం చేసింది అభివృద్ధి పనులు, మనం చేసింది ఏదైనా మంచి పనులు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నామంటే ప్రజలు మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారు. గోపీనాథ్ గారు వరుసగా 3 సార్లు గెలిచిందని మీరే అంటున్నారు. అంటే వారు ఒక ప్రజానాయకుడు, బలం ఉన్న నాయకుడు, క్యాడర్ ఉన్న నాయకుడు, ప్లస్ అందులో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత చేసిందండి? ఇటు గ్రామాలలో ఎంత చేసింది, ఇటు సిటీలో ఎంత చేసింది. ఇలా ఫ్లైఓవర్లను చూస్తే తెలుస్తుంది. హైదరాబాద్లో నా దగ్గరనే, నాకే కాదు మైక్ పెట్టేది, ఏ ఒక్కరికి మైక్ పెట్టినా కూడా ఇవాళ ఇంత డెవలప్మెంట్ హైదరాబాద్ సిటీలో ఉందంటే దానికి కారణం బీఆర్ఎస్ పార్టీ. నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా చేసింది. సరే, ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఓ సిటీని పట్టించుకునేటోళ్ళు కొందరు ఉంటారు కావచ్చు. సిటీతో పాటు గ్రామాలలో అంటే సిటీ మీద కాన్సన్ట్రేషన్ అట్లనే ఉంది, గ్రామాలలో కాన్సన్ట్రేషన్ అట్లనే ఉంది. నేను ఒక మా మిస్సెస్ గ్రామ సర్పంచ్, నేను ఒక కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ని స్టేషన్ కనుక. ప్రజలు ఎట్లున్నారంటే గ్రామాల నుంచి నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసిన, కాబట్టి ఒక్కసారి గచ్చిబౌలి, ఈ నార్సింగ్, కోకాపేటు, ఈ రోడ్లు అసలు ఈ డెవలప్మెంట్ చూసేది ఉంటే మతి పోతుంది. ఒక్కసారి హైదరాబాద్కి 2 ఏళ్ళ క్రితం వచ్చినోడు హైదరాబాద్కి మళ్ళా వస్తే గుర్తుపట్టరాని లెక్కుంది. ఎందుకంటే ఎందుకు ఇట్లున్నది అభివృద్ధి? హైదరాబాద్కు ఒక మున్సిపల్ మంత్రిగా ktr గారు ఉన్నారు, ఒక IT శాఖ మంత్రిగా ktr గారు ఉన్నారు, ఒక అవగాహన గల వ్యక్తిగా ktr గారు ఉన్నారు కాబట్టి ఇంత అభివృద్ధి అయింది.
అయితే
అరే IT గురించి సంబంధం లేనోడు, అసలు మున్సిపల్ శాఖ మీద అవగాహన లేనోడు, ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళు మంత్రులుగా ఉన్నారు. ఇవాళ చూస్తున్నారుగా కాంగ్రెస్ పార్టీ మంత్రుల పరిస్థితి, వాళ్ళ దుస్థితి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలుస్తలేదు. అరే సాక్షాత్తు ముఖ్యమంత్రిని ఎవరు పడితే వాళ్ళు పొట్టు పొట్టు తిడుతున్నారు. ఇంతవరకు కౌంటర్ ఇచ్చే దమ్మంది ఉన్నదండి? అంటే వాళ్ళ ముఖ్యమంత్రిని పొట్టు పొట్టు తిడుతున్నా కూడా కౌంటర్ ఇచ్చే దమ్ము ఒక మంత్రికి కూడా లేదు. ఇది పరిస్థితి.
ఎందుకు ఇవ్వట్లేదు అంటారు?
అరే ఆయనకి ఎవరు సఖ్యతగా లేదండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఒక మాట, ఒకటే రామభావన, ఒకటే మాట ఒకటే బాట అన్నట్టుగా ఉంటుంది. kcr మాటే శిరోసదాయం.
మీరేమో డెవలప్ చేశారని మీరు అంటున్నారు. cm revanth Reddy kcr Telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశాడు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఆ అప్పులకు వడ్డీలు కడుతున్నాను నేను 6,000 కోట్లు మంత్లీ అని చెప్పేసి ఆయన అంటున్నాడు.
6,000 ఇప్పుడు అప్పుల కుప్ప అంటే డెవలప్మెంట్ అన్నది ఎట్లయితుందండి? ఒక సంస్థ పెట్టాలంటే నేను ఒక ఇండస్ట్రీ పెడదామనుకుంటాను, నా దగ్గర 30 లక్షలు ఉన్నాయి, మిగతా అప్పు తెచ్చే కదా డెవలప్ చేయాలంటే. నేను ఇండస్ట్రీ పెట్టాలంటే కొంచెమన్నా జ్ఞానం ఏమైనా ఉన్నదా? నేను అభివృద్ధి చేయాలనుకున్నాను అనుకోండి, మన దగ్గర ఉన్న డబ్బు సరిపోద్దా ఇండస్ట్రీ పెట్టాలంటే?
అంటే kcr ఏం అభివృద్ధి చేసిండు తెలంగాణ రాష్ట్రానికంటే ఏం చెప్తారు?
ఎంత అభివృద్ధి అండి? ఇప్పుడు కాళేశ్వరం కట్టిండ్రు, ఇక్కడ మన సిటీని చూసేది ఉంటే ఫ్లైఓవర్స్, ఎంతో కంపెనీస్, సిటీని చూస్తే అర్థం అవుతుంది కదా ఎన్ని ఫ్లైఓవర్స్ అండి, దాదాపు ఎన్ని ఏది చూసినా కొత్తగానే ఉన్నది ఫ్లైఓవర్స్. అంటే ఎంత డెవలప్మెంట్ ఉందండి. ప్లస్ రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత అద్భుతంగా డెవలప్ చేసిండ్రు. అంటే the connectivity between rural and city, ఈ రెండింటిని కనెక్టివిటీ చేసింది kcr గారు, ktr గారు, వారి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఒక పిల్లలుగా ఇప్పుడు గ్రామాన్ని వదిలేయలేదు, ఇటు మెట్రో పట్టణాలను వదిలేయలేదు. గ్రామాలను ఒక దిక్కు చూసుకుంటూ, పట్టణాలను ఒక దిక్కు చూసుకుంటూ సమపాలగా అభివృద్ధి చేసుకుంటూ.
cm revanth Reddy నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో మాజీ IT శాఖ మంత్రివర్యులైనటువంటి కేటీఆర్ని చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా తీసుకుంటారు బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మీరు?
కేటీఆర్ని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇంత పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, ఓకేనండి. ఫస్ట్ది ఒక ముఖ్యమంత్రి స్థానానికి, ఆ స్థానానికి, ఆ పదవికి దిగజార్చే పోయే మాటలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడినందుకు ktr గారు కూడా వారిని యూజ్లెస్ ఫెలో అని తిట్టడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రిని ఇట్లా ఎవరైనా తిడతారని మాకు కూడా బాధ అవుతుంది. అంటే ఈ ముఖ్యమంత్రి ఇట్లా తిట్టిండు కాబట్టి ముఖ్యమంత్రిని తిడతాను. పోనీ ముఖ్యమంత్రి యూజ్లెస్ ఫెలో అని ప్రతిపక్ష నాయకుడు తిట్టినా కూడా ఒక్క మంత్రి కన్నా దమ్మున్న దాన్ని కౌంటర్ ఇచ్చేటట్టు మంత్రులందరూ కూడా సంబరపడతారు. రేవంత్ రెడ్డిని తిడుతుంటే మంత్రులందరూ కూడా సంబరపడతారు. ప్లస్
అయితే జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా cm revanth Reddy కొన్ని సందర్భాలలో ఏమన్నారంటే, కాంగ్రెస్ పార్టీని గట్లా ఓడగొడితే jubleehills ప్రజలు, jubleehills నియోజకవర్గ ప్రజలు పథకాలు అందవు అనేది కూడా ఇట్లాంటి మాటలు చెప్పడం జరిగింది. ఇది ప్రజలు ఎలా అనుకుంటారు, ప్రజలు ఎలా స్వీకరిస్తారు ఈ మాటల్ని అనేది వాళ్ళు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు అంటే మీరేం చెప్తారు?
అంటే కామన్గా రేవంత్ రెడ్డి గారి నైజము, వారు ఎదిగిన తీరు, వారు అందరినీ బెదిరించి బ్లాక్మెయిల్ చేసే పైకి వచ్చారు. మీరు అందరికీ తెలుసు కదా, రేవంత్ రెడ్డి గారు అంటే
అంటే బ్లాక్మెయిల్ చేస్తే ఓట్లు పడతాయా?
ఆర్టీఏ యాక్ట్ వేసి అందరినీ బ్లాక్మెయిల్ చేసేదని గత చరిత్ర చెప్తుంది. అందరినీ బ్లాక్మెయిల్ చేసి ఇట్లాంటి పనులు చేసే పైకి వచ్చిండని అందరు చెప్తుంటారు. మేము కూడా చాలాసార్లు విన్నాం.
ప్రజలు ఎప్పుడైనా ప్రజల్ని బ్లాక్మెయిల్ చేస్తే ఓట్లు పడతాయా?
అనుకుంటుండది ఓట్లు పడాయి, చెప్పులు పడతాయి, రాళ్ళు పడతాయి. అట్లాంటి పరిస్థితి రేపు రాబోతుంది. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఇట్లా చిల్లరగా మాట్లాడొచ్చా అండి? కనీసం ఆ స్థానంలో ఇప్పుడు వెనకట ఒక సామెత ఉంటుంది చూసినావా, కనకము సింహాసనమున శునకమును కూర్చుండబెట్టిన దాని వెనకట గుణం ఎలా మానురా వినరా సుమతి అన్నట్టు. ఏందండి అది? ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడే మాటలండి. ఎక్కడన్నా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక బై ఎలక్షన్ గురించి గిన్ని రోజులు సమయం పెట్టిండంటే మీరు దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? అంటే ఇక్కడ వాళ్ళు ఓడిపోతారనే దాని అర్థం. ఎక్కడన్నా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి బై ఎలక్షన్ నుండి మోటార్ సైకిల్ ర్యాలీలు ఒక 6-7 రోజులు ఇక్కడనే తిరుక్కుంటుండి ప్రచారాలు చేస్తానంటే భయం ఎంత అవుతుంది? ktr గారు అంతే ఎందుకంత భయం అన్నది ప్రజలందరికీ ఈ పాటికి అర్థమైపోయింది. ప్లస్
జూబ్లీహిల్స్లో ఎక్కువ శాతంగా క్రిస్టియన్ మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్నారు. ఇదే క్రమంలో చూసినట్లయితే 2.5 సంవత్సరాలుగా లేనటువంటి క్యాబినెట్ మినిస్టర్గా అజారుద్దీన్కి ఇచ్చారు. ఇది ఇవ్వడానికి, ఇప్పుడు ఇవ్వడానికి గల కారణం ఏంది? ఈ ముస్లిం ఓట్లని ఎటుపడే అవకాశాలు ఉన్నాయి?
అందరు గమనిస్తున్నారండి, ఇన్ని రోజులు అజారుద్దీన్ గారికి ఎందుకు ఇవ్వలేదు? ఏది క్యాబినెట్ హోదా ఎందుకు ఇవ్వలేదు? క్యాబినెట్ హోదా ఇచ్చినా మొన్నటి వరకు మళ్ళా కూడా అంటే మైనార్టీలకు క్యాబినెట్ హోదా ఇయ్యలేదని ktr గారు విమర్శిస్తుండ్రు, తిడుతుండ్రు, అందరు ఇట్లా అంటుండ్రని చెప్పి, అరే ఇదేంది అని చెప్పి ఈ బై ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని బై ఎలక్షన్లో ఓట్లకు ఏదైనా మెప్పు పొందాం, మైనార్టీల మద్దతు కోరుకుందామని చెప్పి ఇప్పుడు ఇచ్చిండు. అవకాశవాద రాజకీయం అంటారు దీన్ని. నీచ చరిత్ర గల రాజకీయాలు ఇవి అన్నట్టు.
సూటికి ఒకటే ప్రశ్న, jubleehills లో గెలిచేది ఎవరు?
100% no doubt about it, BRS party గెలుస్తుంది.
మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహిళ, ఆమెకు రాజకీయ అనుభవం లేదంటున్నారుగా.
మహిళా రాజకీయ అనుభవం కాదండి, గులాబీ జెండా నీడలో ఇప్పుడు ఎవరు కూడా ప్రతిసారి కొత్తగా ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన వాళ్ళకి ఎవరికి కూడా అంత ఎక్స్పీరియన్స్ ఉండదు, ఎవరికి కూడా అంత అవగాహన ఉండదు. ఒక మహిళలు ఇవాళ రేపు రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు, దేశాన్ని నడిపి మహిళకి ఏ చేత కాదు, మహిళ అంటే ఒక దేశాన్ని నడిపించింది ఒక మహిళ, ఇందిరాగాంధీ గారు, అది అందరికీ తెలుసు. దాని తర్వాత నడిపించింది సోనియా గాంధీ గారు. దాని తర్వాత ఎంతోమంది మహిళలు జయలలిత ఉన్నారు, అక్కడ దీదీ ఉన్నారు, ఎంతోమంది మహిళలు గొప్పగా పరిపాలించారు, అద్భుతంగా పరిపాలించారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో maganti sunitha గారు గెలిచిన తర్వాత అలానే పరిపాలిస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే ఆమె మహిళనే కాదు, 3 సార్లు గెలిచిన ఒక ఎమ్మెల్యేగా ఒక లీడర్కి వెనక ఉండి ఉండి నడిపించిన వ్యక్తి ఆమె సామాన్యురాలు ఏమి కాదు. ప్లస్ సిటీలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు, మినిమం ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాజకీయాన్ని నడిపించడం పెద్ద విషయం కాదని చెప్పి అనుకుంటా. ప్లస్ మహిళలు ఉంటేనే ఈ కుట్రలు కుతంత్రాలు లేకుండా రాజకీయాలు అన్నవి ఈ మంచిగా జరుగుతాయని చెప్పి, స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
పెద్ద మెజారిటీ అని కాదండి, దాదాపు 12,000 మెజారిటీ అయితే వస్తుందని చెప్పి అనుకుంటున్నాను.